గతంలో తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ ఉద్యోగులు అలాగే ఏపీ ఉద్యోగులు వివిధ జోన్లో అలాట్ అయిన వాళ్ళని వారి వారి రాష్ట్రాలకు పోవడానికి గతంలో ఇద్దరు ముఖ్యమంత్రుల దగ్గర ఫైల్ ఉండేది. ఆ ఫైల్ను కూడా TNGO కేంద్ర సంఘం దాన్ని పర్సూ చేస్తుంది. రెండు ప్రభుత్వాన్ని కోరుతున్నాం, ఆంధ్ర అటు ఇటు తెలంగాణ ప్రభుత్వాన్ని. ఎక్కడి వాళ్ళు అక్కడ నేటివ్ ప్లేస్ ఉన్న వాళ్ళు వారి వారి రాష్ట్రాలకు పోవడానికి వాళ్ళు సుముఖంగా ఉన్నారు. మరి గతంలో తెలంగాణ ఏర్పడిన తర్వాత ఏడు మండలాలు ఉన్న ఉద్యోగులను, ఏపీ ఉద్యోగులను దాదాపు రెండు వేల పైచిలుకు ఉద్యోగులను తెలంగాణ ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితిలో ఇంకా మూడు వందల యాభై మంది ఉద్యోగులు తెలంగాణకు రావాల్సిన వాళ్ళు ఉన్నారు. మరి ఆంధ్రప్రదేశ్లో పదమూడు వందల మంది ఉద్యోగులు ఉన్నారు. కాబట్టి రెండు ప్రభుత్వాలను కోరుతున్నాం. ఒక ఐదు వందల మంది ఎక్కువ ఉంటారు. కానీ గతంలో రెండు వేల చిల్లర తీసుకున్నాం కాబట్టి మరి ఆంధ్ర సర్కార్ను కూడా కోరుతున్నాం. మరి ఐదు వందలు మీకు ఎక్కువ కాదు, మీ ప్రాంతం వాళ్ళు మీరు తీసుకునవలసిన బాధ్యత ఆ ప్రభుత్వం పైన ఉన్నది. మేము కూడా గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారిని కోరినాం. మన ఉద్యోగులను మనం తీసుకోవడానికి సుముఖంగా ఉన్నారు కాబట్టి మన చంద్రబాబు నాయుడు గారు కోరుతున్నాం, మీ ఉద్యోగులు మీరు తీసుకోవడానికి ఎన్ఓసి ఇవ్వాల్సిందిగా. ఇలా చాలామంది ఉద్యోగులు రావడం, వారికి కూడా ఒక భరోసాను ఇచ్చడం. TNGO కేంద్ర సంఘంగా అందరి హక్కులను సాధించే సంఘం ఇది. ఏ ఎక్కడున్న ఉద్యోగులైనా, ఆంధ్ర అయినా తెలంగాణ మా ఉద్యోగులే కాబట్టి వారి సమస్యలను పరిష్కరిస్తారు.
కి సంబంధించిన తెలంగాణలో పనిచేస్తున్న ఉద్యోగులు, అటు తెలంగాణకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో పనిచేస్తున్న ఉద్యోగుల మరి ఇబ్బంది పడుతున్న విషయం మీ అందరికీ కూడా తెలిసే. గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఆ రోజు మా రాష్ట్ర జేఏసీ చైర్మన్, తెలంగాణ ఎన్జిఓస్ రాష్ట్ర అధ్యక్షులు జగదీశన్న గారి నాయకత్వంలో చాలామంది ఉద్యోగులను తేవడం జరిగింది. ఇక చివరిగా ఇంకొక కొంతమంది మిగిలిపోయి ఉన్నారు, వాళ్ళు కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. ఎందుకంటే ఇటు నుంచి రాష్ట్ర ప్రభుత్వం సుముఖంగా ఉన్నప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి మరి స్పష్టమైన సమాధానం లేదు. కాబట్టి మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, వారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మేము మా ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ చేసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారిని, రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఒప్పించుకుంటాం. అవసరం అనుకుంటే ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఉద్యోగ నాయకులు, తెలంగాణకు సంబంధించిన జగదీశ్ అన్న గారు, మేమందరం కూడా మళ్ళీ ఒకసారి మరి ప్రెస్, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కూడా రాష్ట్ర ప్రభుత్వాలకు ఉద్యోగులు పడుతున్న వారి కష్టం, వారి వేదన కూడా వినిపించే ప్రయత్నం చేస్తాం. రాష్ట్ర ప్రభుత్వం ఇరు రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ ఇటు తెలంగాణ రాష్ట్రం కూడా లక్షల కోట్ల రూపాయలతోని మరి ఈరోజు సంక్షేమ పథకాలు చేస్తూ ఉన్నారు ప్రజల కోసం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు అంటే వీళ్ళు కూడా ప్రభుత్వంలో భాగము, వీళ్ళు కూడా ప్రజల భాగం. ఈ దృక్పథం ఆలోచన చేసి మరి రేపు సోమవారం రోజు జగదీశన్న గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దలను కూడా కలిసి వీరి కష్టం చెప్పి దీనికి ఎక్కడైనా సమాధానము మరి వచ్చే విధంగా మా ప్రయత్నం ఉంటుందని, మరి అనేక సమస్యలపైన కూడా ఈరోజు జగదీశన్న గారి నాయకత్వంలో పరిష్కారం సమస్యలు అయినాయి. ఈ సమస్యను కూడా ఖచ్చితంగా వందకు వంద శాతం తెలంగాణ ఎన్జిఓ కేంద్ర సంఘం అధ్యక్షునిగా, తెలంగాణ ఎన్జిఓ రాష్ట్ర జేఏసీ చైర్మన్గా వారి నాయకత్వంలో ఈ సమస్య పరిష్కారం చేస్తామని ఇరు ప్రభుత్వాలని కూడా మరి మీ ద్వారా విజ్ఞప్తి చేసుకుంటూ అతి త్వరలో పెద్దలు పవన్ కళ్యాణ్ గారితో కూడా ఈ అంశం పైన.
తెలంగాణలో ఉన్నటువంటి ఆంధ్ర ఉద్యోగస్తులు ఇద్దరు కూడా ఇక్కడ రావడం జరిగింది. మరి అన్న మారం జగదీ జగదీశ్వర్ అన్న గారిని కలిసి వారి వారికి ఉన్న ప్రాబ్లమ్స్ని చెప్పడం జరిగింది. మా రాష్ట్రాలకు మమ్మల్ని పంపించండి, మేము మా ప్రాంతంలో మేము ఉంటాము అని రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానిపైన తెలంగాణ గవర్నమెంట్ ఇంతకుముందే కొంతమంది ఉద్యోగస్తులను కూడా ఇక్కడ తీసుకురావడం జరిగింది. దాంట్లో కమల్నాథన్ కమిటీ ద్వారా వచ్చినటువంటి ఒక వంద నలభై నాలుగు మంది ఉద్యోగస్తులను తీసుకురావడానికి మొన్ననే ఎన్ఓసి కూడా ఇష్యూ చేసి అక్కడి నుంచి ఇక్కడ వచ్చి జాయిన్ అయినటువంటి సందర్భం కూడా మనం గమనిస్తున్నాము. అయితే ఇంకా మూడు వందల ఇరవై మూడు వందల ఇరవై నాలుగు మంది ఉద్యోగస్తులు, ఇంకా జిల్లా జిల్లా మల్టీజోనల్ సంబంధించినటువంటి ఉద్యోగస్తులు ఇంకా ఆంధ్ర ప్రాంతంలో ఉన్నారు. వాళ్ళని వారిని కూడా ఇక్కడ తీసుకురావడానికి తెలంగాణ ఎన్జిఓ సంఘం కేంద్ర సంఘంగా మారం జగదీశ్వరన్న గారు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఈ ఆ క్రమంలోనే మరి ఆంధ్రాకు వెళ్ళేటువంటి ఉద్యోగస్తులను కూడా అక్కడ పంపించాలని వారు కూడా రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది. దానిపైన కూడా స్పందించడం జరిగింది. తెలంగాణ ఎన్జిఓ సంఘంలో ఉన్నటువంటి సభ్యులు మరి ఎవరైనా సరే ఆంధ్రలో ఉన్న వాళ్ళందరినీ కూడా తీసుకురావడానికి తెలంగాణ ఎన్జిఓ సంఘం ప్రయత్నం చేస్తుంది. అదే క్రమంలో మరి అక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులందరూ కూడా ఏకతాటిపై ఉండి ఒక సింగిల్ వాయిస్తో మీరందరూ వచ్చినట్టయితే బాగుంటుందని నా విన్నపము. మీరందరూ కూడా ఖచ్చితంగా తెలంగాణకు తీసుకొచ్చే బాధ్యత తెలంగాణ ఎన్జిఓ సంఘం తీసుకుంది కాబట్టి మరి ముందు ముందు జరిగే పరిణామాలు రేపటెల్లుండో మరి సిఎస్
శాఖ అధ్యక్షులు శ్రీకాంత్ అన్న గారికి, అదేవిధంగా మిగతా ఆ సంఘ సభ్యులందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ముజీబు సార్ గత మొత్తం గతంలో ఏం జరిగింది, ఎలా తీసుకున్నాము, ఎందుకు తీసుకున్నాము, ఎలా ఇబ్బందులు పడుతున్నారనే అంశాన్ని క్షుణ్ణంగా మీడియా ముందు చెప్పడం జరిగింది. అతని అన్నకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అతి త్వరలో మాకు ఈ సమస్యకి పరిష్కారం లభిస్తుందని, ముందుగా రేపు సోమవారం జరిగే ఇరు రాష్ట్రాలకు సంబంధించిన ఉద్యోగ సంఘాల నేతలతో సమావేశం ఉంది కనుక ఆ సమావేశంలో తెలంగాణ నుంచి వెళ్ళే వారికి సంబంధం లేకుండానే మా రాష్ట్ర ఉద్యోగస్తులను మేము ఖచ్చితంగా తీసుకుంటామనే ధైర్యం మాకు కల్పించడం జరిగింది. సో అదేవిధంగా ఇక్కడ కూడా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వాళ్ళని కూడా పంపించడానికి తెలంగాణ గవర్నమెంట్ ఎప్పుడు సిద్ధంగా ఉంది. ఆ ప్రభుత్వం కోరుకుంటే ఇమీడియట్గా వీళ్ళు రిలీవ్ చేయడానికి సిద్ధంగానే ఉన్నారు. కానీ మమ్మల్ని మాత్రం ఖచ్చితంగా మూడు వందల ఇరవై నాలుగు మంది ఉన్న జిల్లా, జోనల్, మల్టీ జోనల్కి సంబంధించిన ఉద్యోగస్తులను ఖచ్చితంగా తీసుకుంటామని చెప్పడం మాకు చాలా ధైర్యాన్ని ఇచ్చింది. ఇందుకు తెలంగాణ జాక్ ప్రెసిడెంట్ అయిన మన జగదీ మారం జగదీష్ అన్నకి మరియు ముజీబ్ సార్కి, అదేవిధంగా నగర శాఖ అధ్యక్షులు శ్రీకాంత్ అన్న గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మనము టీ న్యూస్ ఆధ్వర్యంలో
ఏది దేనికి
అంతర్రాష్ట్రీయ బదిలీల కోసమై ప్రయత్నంలో కోదండరామ్ సార్ కూడా కలవ కలవడం జరిగింది. ఆ సందర్భంలో మా విషయాలను, మా ఇబ్బందులను కోదండరామ్ సార్ని కూడా సవివరంగా వివరించాము. దానికి అతను స్పందిస్తూ అన్ని విధాలుగా అతనికి వీలైన వరకు మనకు సహకరిస్తామనేసి, అలాగే ఉద్యోగ సంఘాలతో మరియు ప్రభుత్వంతో, ఇరు ప్రభుత్వాలతో సమన్వయం కుదిరించి మమ్మల్ని ఆంధ్ర నుంచి తెలంగాణకు తీసుకొస్తామనేసి అన్ అందరినీ, అంటే zonal, multi zonal, district level, state level అయినా అనేసి ఆశ్వాసనం కూడా మాకు కోదండరామ్ సార్ ఇచ్చారు.
తీసుకో, శాలరీ చేసుకో, ఏం కాదు.
అలాగే మేము ఇలా TNGO ఆఫీస్లో వచ్చేసి మన జగదీష్ అన్నను కానీ మన ఇతరులను కానీ కలవడం జరిగింది.
ఎవరు?
వాళ్ళు కూడా మాకు ధైర్యాన్ని నింపి ఈరోజు మేము తెలంగాణ ఆంధ్ర నుంచి తెలంగాణకు వస్తామనేసి ఒక విశ్వాసాన్ని కలిగినట్టుగా వాళ్ళు మమ్మల్ని సంబోధన చేశారు. సో ఈ సందర్భంగా వాళ్ళందరినీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ మమ్మల్ని అక్కడి నుంచి మా కష్టాలను విమోచనం కలిగించాలనేసి కోరుకుంటూ వాళ్ళందరినీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
అడగ అడగొద్దా ఒకసారి? ఇక శాలరీలు ఎట్లా కలుపుకుంటారు మీరు?
తునిసా ఉపాధ్యాయ వర్గం ఉపాధ్యక్షుడు, ఉపాధ్యాయ వర్గం ప్రతినిధి గౌరవనీయులు ప్రభాకర్ గారు.
సప్లిమెంటరీ బిల్ శాలరీలు కడుతు
అందరికీ నమస్కారం. ఈరోజు మాకు అందరికీ చాలా సంతోషకరమైన దినోత్సవం.
పాస్ అయినాక చేసుకోవాలి.
మేము ఈరోజు ఉదయం వాళ్ళందరినీ బేషరతుగా ఎలాంటి కండిషన్స్ లేకుండా,
ఒకసారి పోయి కనుక్కోవాడ, ఒకసారి పోయి కనుక్కో.
చాలా చక్
రిజెక్ట్ అయితే అయింది కదా ఒకసారి.
మీరు మాట్లాడండి.
మరి పోయి ఒకసారి కంపల్సరీగా కనుక్కో.
ఎలాంటి కండిషన్స్ లేకుండా రాష్ట్ర విభజనకు ముందు ఎవరైతే ఆంధ్రాలో ఉద్యోగాలు సంపాదించున్నారో వాళ్ళందరినీ వెనక్కి తీసుకురావడానికి.
ఒకసారి కనుక్కొని ఇట్లా అయింది పరిస్థితి అని
అక్కడ ఏపీ ఎన్జిఓలతో చర్చించడానికి, అట్లాగే తెలంగాణ ప్రభుత్వంతో చర్చించడానికి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో చర్చించడానికి సుముఖంగా ఉన్నారు.
కానీ ఏదో అడ్డం మాత్రం
వారు చొరవ తీసుకొని ఈ సమస్యను సంపూర్ణంగా పరిష్కరించడానికి తెలంగాణ ఉద్యోగ సంఘాలు ముందుకు రావడం చాలా హర్షంగా ఉంది. దీని పట్ల రెండు రాష్ట్ర ప్రభుత్వంలో బాధలు పడుతున్న ఉద్యోగులు.
నేను అదే అన్నా కొంచెం.